వీక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం అలాగే గ్రహల్ గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు ఇవన్నీ వెరసి ద్వాదశ రాసుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు రాత్రి అంటే ఐదు వచ్చేస్తుంది ఐదవ తారీఖులా గాయతూ గురుని యొక్క వక్రగతి పూర్తయిపోతుంది అయిపోతుంది ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ ఇరవై ఐదవ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు అలాగే రవి కుంభరాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకు కూడాను మకర రాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకును ఆ తదుపరి పదమూడవ తారీఖు లగాయితూ కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి శనికుజుల యొక్క సమసప్తక స్థితి రవిశెనుల సమసప్తక స్థితి రవిశనుల యొక్క యుతి ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం ఇవంతా కూడా ఇప్ప ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది ఇప్పటి వరకు రవి శనులు కలిసిందిలా సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవి శనులు కలిసి ప్రయాణం చేయబోతు ఉన్నారు కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి ఎందు ఉండబోతూ ఉన్నారు ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయని మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా పదమూడవ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయాలను నిశ్చితంగా పరిశీలన చేద్దాం అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని మనం చూద్దాం కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల ఇది కొంత జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళవలసినటువంటి మాసంగానే చెప్పాలి ఎందుకంటే ఇప్పటి వరకు కుజ బలం ఉన్నది రవి బలం ఉన్నది ఇలా కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి ఇప్పుడు ఏమంటే మొత్తానికి గ్రహాలు కొంత ప్రతికూలతని ఇప్పుడు కుజుడు పంచమంలోకి వచ్చేసారు జన్మరవి జన్మ బుధుడు జన్మశని అలాగే గురుడు అర్ధాష్టమ స్థితి ఇలా ఏంటంటే మెయిన్ గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి మీరు గమనిస్తే జూలై టు నవంబర్ వేరు పరిస్థితి జూలై టు నవంబరు చాలా అత్యద్భుతంగా సాగిపోతుంది ఎక్కడ ఇబ్బంది ఉండదు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అబ్బో అసలు నల్లేరు మీద నడకంటారే అలా వెళ్ళిపోతుంది మరి డిసెంబరు జనవరి అంత ఈజీగా నడవల కుంభరాశికి మీరు గమనించండి చాలా ఇబ్బందులు పడ్డారు అంటే అనుకోని సంఘటనలో జీవితంలో జరగడం అది ఆల్ ఆఫ్ సడన్ కొన్ని విషయాలు అది కొన్ని దెబ్బతీస్తాయి మీ ధైర్యాన్నో లేకపోతే మీ స్థైర్యాన్నో ఏదో ఒక మానసిక స్థితినో దెబ్బతీస్తాయి మరి ఇప్పుడు ఫిబ్రవరిలో కూడా అటు కుజుడు బాగాలేదు రవి జన్మరాశి స్థితి శనేశ్వరుడు జన్మరాశి స్థితి బుద్ధుడు కూడా అంటే దీనివల్ల ఏమవుతుంది అంటే మనం ఎటు వెళ్ళాలి ఏ నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి దాని మీద అంత స్పష్టత ఉండదు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అంతేకాకుండా కొంత శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది మానసిక సంఘర్షణ ఎక్కువగా ఉంటుంది ఎవడు మనకి సాయం చేసేటువంటి వాళ్ళు ఉండరు ఎంతసేపు మనకి మనం పోరాటం చేయాలి మన కోసం మనం ఆలోచించుకోవాలి లేదు ఇతరుల మీద పోరాటం చేయవలసి వచ్చినా మీరు ఓన్గానే వెళ్ళాలి కానీ మీకు సపోర్ట్ ఏం దొరకదు ఇక్కడ వచ్చిన చిక్కది ఎప్పుడైతే ఒంటరితనం ఉంటుందో అదే బలము అదే బలహీనతగా ఉంటుంది ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఏంటి అంటే ప్రధానంగా మీరు ఓన్గానే చేయాలి ఎవరి మీద ఆధారపడ్డా మీకు అది ఆధారపడినటువంటిది సవ్యంగా సాగదు ఏదైనా పని చేయాలి మీకు మీరుగా చేసుకోవడమే బో మనకి వాడు వచ్చి సహాయం చేస్తాడు అనుకుంటే వాడు రాడు చేయడు ఈ పని అవ్వదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి రెండోది ఏంటి అంటే హెల్త్ బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది అంటే అది తీవ్రమైన సమస్యలేం కాదు కాకపోయినప్పటికీ అవి డైలీ రొటీన్స్ని నాశనం చేసేస్తాయి దినచర్యను సరిగ్గా చేసుకునివ్వ అంటే పలానా హెల్త్ ప్రాబ్లమ్కి మనం వెయిటేజ్ ఇవ్వవలసి వస్తుంది లైఫ్లో అది తెచ్చే నీరసానికో బద్ధకానికో లేకపోతే ఇంకోటి దానికో పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది దీనివల్ల స్పీడ్ తగ్గిపోతుంది అంటే జీవితంలో మనం అంత స్పీడ్గా ముందుకు వెళ్ళలేకపోతాం ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది గ్రహస్థితి మనం ఒరిజినల్గా చెప్పుకోవాలంటే ఒక స్పీడ్ బ్రేకర్ తప్పితే ఫుల్ స్టాప్ కాదు స్పీడ్ బ్రేకర్ మరి ఈ స్పీడ్ బ్రేకర్ని చాలా నిదానంగానే దాటాలి మనం కష్టపడాలి పడాలి లేవాలి నుంచోవాలి నడవాలి పరిగెట్టాలి ఇదే క్రమం ఇప్పుడు ఈ జన్మరవి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తారు చాలామంది నిందారోపణలు చేస్తారు చాలామంది మీరు ఎంత గొప్ప వ్యక్తులైనా మీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు అలాగే శనేశ్వరుడు ఏంటిది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వ్యసనాల బారిన పడతారేమో అనేటువంటి ఆలోచన అందరికీ కలగజేస్తారు అంటే ఆ రకంగా తీసుకుపోతాడు ఆ టైం బుద్ధుడు అసలు మనం ఆలోచించుకోవడానికి టైం ఉండదు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి సరే ఈ టైంలో మరి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా కాపాడేవాళ్ళు ఇప్పుడు చూడండి సినిమాల్లో కూడా అందరినీ వచ్చి కొట్టేస్తుంటే ఎవడో ఒకడు వచ్చి కాపాడుతాడు అలాగే మిమ్మల్ని కాపాడే గ్రహాలు లేకపోలేదు రాహువు శుక్రుడు ఈ రెండు గ్రహాలు నోరుంటే తలకాస్తుంది మీకు అది ఈ నెలలో ఖచ్చితంగా తెలుస్తుంది మీ నోరు వల్ల మీరు మీరు కాపాడబడతారు కొన్ని కొన్ని సందర్భాల్లో రాహు శుక్రులు ఇద్దరు కూడా చాలా గొప్పగా ఉపయోగపడతారు ఈ రెండు గ్రహాలు కూడా ముప్పై ఐదు శాతం బలాన్ని ఇస్తాయి రాశికి పాస్ అవుతారు ఈ నెలను గెంటగలుగుతారు శుక్రుల వల్లే ఆర్థిక సమస్యలు రావు అనారోగ్య సమస్యలు రావు ఇదైనా పేకల మీదకి వస్తే మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవడానికి అప్పు ఎన్ని రకాల టెక్నిక్ ఉపయోగించగల అన్ని రకాల టెక్నిక్స్ ఉపయోగించుకుంటారు కాబట్టి తెలివితేట లౌక్యాన్ని ఇస్తాయి కాబట్టి భయం లేదు కుంభరాశి వాళ్ళు ఎంతసేపు ఆంజనేయ ఆరాధన చేయండి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలని క్రమం తప్పకుండా పారాయణ చేయండి ఆంజనేయస్వామి సింధూరాన్ని ధారణ చేయండి మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి స్వస్తి